ఐపీఎల్ వేలంలో చరిత్ర నమోదైంది. ఆస్ట్రేలియన్ పేస్ ఆల్రౌండర్, ప్రపంచ cup winning captain Pat Cummins record స్థాయిలో 20 కోట్ల 50 లక్షల రూపాయలకు అమ్ముడుపోయాడు. మన తెలుగు జట్టు sunrisers hyderabad pat cummins దక్కించుకుంది. వేలం ప్రారంభానికి ముందే ఎక్కువ పర్స్తో దిగిన sunrisers hyderabad pat cummins కోసం ఆర్సీబీతో బిడ్డింగ్ వార్లో దిగింది. రెండు జట్లు కూడా కమిన్స్ కోసం ఎక్కడా తగ్గలేదు. ఆఖరికి 20.5 కోట్లకు సన్ రైజర్స్ దక్కించుకుంది. ఇది ఐపీఎల్ చరిత్రలోనే అత్యధికం. గతేడాది దాకా ఈ రికార్డ్ శామ్ కరణ్ పేరిట ఉండేది. అతన్ని పంజాబ్ కింగ్స్ 18.5 కోట్లకు దక్కించుకుంది. ఇప్పుడు ఆ రికార్డ్ బద్దలైంది. pat cummins 2020లో కూడా ఓసారి రికార్డు సృష్టించాడు. ఆ సీజన్లో 15.5 కోట్లకు కోల్కతా దక్కించుకుంది. ఇప్పుడు ఈసారి నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అన్న రీతిలో 20.5 కోట్లు దక్కించుకున్నాడు. టాప్ పేస్ బౌలర్ మాత్రమే కాకుండా లోవర్ ఆర్డర్లో విలువైన పరుగులు చేసే బ్యాటర్గా కూడా కమిన్స్ T20 ఫార్మాట్లో చాలా కీలకమైన ఆటగాడు. చూడాలి మరి కమిన్స్ ఈ సీజన్లో ఆరెంజ్ ఆర్మీకి ఏ మేర ఉపయోగపడతాడు.